అబ్బా, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరు డిన్నర్ చే సారీ సారీ భోజనం చేశారా అండి? లంచ్ అయిపోయిందా అందరిది? ఏం కర్రీస్ అండి? కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయొచ్చు కదా అండి. చాలామంది లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ. లైవ్కి వచ్చేయండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా లైవ్కి వచ్చేయండి. అబ్బా లైవ్ బోర్ కొడుతుంది, లేకపోతే లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టాను.
హాయ్ అండి, హాయ్ హలో. ప్లీజ్ హైడ్లో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. లైవ్ అయితే ఆఫ్ చేసి మళ్ళీ పెట్టానండి. Welcome to live అండి. శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా అందరూ? భోజనం అయిందా అండి? లంచ్ చేశారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా ప్లీజ్ కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. హాయ్ అండి, హాయ్ హలో అండి. ఇందాక లైవ్ పెట్టి ఆపేశాను, ఇంకా లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, మళ్ళీ లైవ్ అయితే పెట్టానండి. ప్లీజ్ అందరు లైవ్కి వచ్చేయండి, సపోర్ట్ చేయండి. Welcome to live అండి. శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? తిన్నారా అండి? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా పేరైతే స్వప్న అండి. మరి మీ పేరేంటో కామెంట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి.
హాయ్ హలో అండి, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. లైవ్ అయితే ఇంకా కొద్దిసేపు ఉంచుతానండి, ఆఫ్ చేస్తాను, మరి ఇంకెవరికి వెళ్ళట్లేదు. వచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, బ్రదర్ సిస్టర్స్ కామెంట్ చేయండి అబ్బా అందరూ. హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి, కమెంట్ చేయండి అందరూ బ్రదర్ సిస్టర్స్ బ్రదర్ సిస్టర్స్. హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తానండి, బాయ్. మరి ఒకవేళ సాయంత్రం పూట పెడతాను, ఈవినింగ్ అంటే ఈవినింగ్ అంటే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పెడతానండి. అందరు లైవ్కి అయితే వచ్చేయండి, లేదంటే ఫైవ్ థర్టీ కల్లా పెడతాను. ప్లీజ్ అందరు సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తానండి, బాయ్ మరి.